రాష్ట్ర ప్రభుత్వం రాజధానికి మరో నలభై నాలుగు వేల ఎకరాల భూములు సమీకరిస్తున్నట్టుగా నోటిఫికేషన్ ఇచ్చారు. దాని మీద రూల్స్ కూడా విడుదల చేశారు. పదకొండు సంవత్సరాల క్రితం తీసుకున్నటువంటి రాజధాని ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి, దానికి తోడు ప్రభుత్వ భూములతో కలిపి యాభై నాలుగు వేల ఎకరాల భూములు ప్రభుత్వానికి అందుబాటులో ఉన్నాయి. పదకొండేళ్ళైనా అది అతిగతి లేదు. ఇప్పటికీ కొలిక్కి రాలా. రైతుల ప్లాట్లు అభివృద్ధి చేయలేదు. అక్కడ ఉన్నటువంటి కూలీలు, పేదల యొక్క జీవితాలు మెరుగుపడలేదు. అనేక ఆటంకాలు వచ్చినాయి. గతంలో వైసీపీ ప్రభుత్వం చిన్నాభిన్నం చేసింది. కేంద్ర ప్రభుత్వం ఎటువంటి సహాయం అందించట్లేదు. ఇటువంటి తరుణంలో రాజధాని అభివృద్ధి మీద కేంద్రీకరించి దాన్ని పూర్తి చేయటం అనేది ప్రజలందరూ కోరుకుంటున్నారు. దాన్ని పూర్తి చేయకుండా ఇంకొక నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకోవటం అంటే అది అమరావతి రైతుల ప్రయోజనాలకు కూడా ఉపయోగపడేది కాదు. గతంలో ల్యాండ్ పూలింగ్లో ఇచ్చిన హామీలు ఇంతవరకు అమలుకు నోచుకోలే. అందులో ఉచిత విద్యా వైద్యం అన్నారు, అందరికీ ఉపాధి చూపిస్తామన్నారు, సంవత్సరం పొడుగునా ఉపాధి హామీ పనులు ఇస్తామన్నారు, ఊరూరా అన్న క్యాంటీన్లు పెడతామన్నారు, పేదవారందరికీ ఇల్లు ఇస్తామన్నారు. ఈ హామీలు ఏమీ అమలు జరగల. గతంలో ల్యాండ్ పూలింగ్లో వచ్చిన హామీలే అమలు జరగకుండా మళ్ళీ అదనంగా ఇవాళ భూములు తీసుకుని ప్రభుత్వం ఏం చేస్తుంది? రాజధాని నిర్మాణ బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. కేంద్ర ప్రభుత్వం పదిహేను వందల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకుంది. ఇప్పుడు కూడా అప్పుల పేరుతో ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, ఇతర ఆర్థిక సంస్థల నుంచి అప్పులు తీసుకొచ్చి రాజధాని నిర్మాణం చేస్తున్నారు తప్ప కేంద్ర ప్రభుత్వం ఏమీ నిధులు ఇవ్వట్లేదు. మరి ఇటువంటి సమయంలో వీటికే నిధులు లేకపోతే ఇంకా మిగిలిన భూములు తీసుకుని ఏం చేస్తారు? కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచన చేయటం మంచిది. ఈ ల్యాండ్ పూలింగ్, మరో దశ ల్యాండ్ పూలింగ్ని ఉపసంహరించుకోవటం మంచిది. మీరు రైల్వేకో లేదు ఔటర్ రింగ్ రోడ్లకో ఇటువంటి అవసరమైతే దానికి ఎలా భూముల్ని సమీకరించుకోవాలో, రైతులకి ఏం చేయాలి అనేది ఆలోచన చేయొచ్చు. ఇప్పుడు అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో గన్నవరం విమానాశ్రయం ఉంది. ఆ గన్నవరం విమానాశ్రయం విస్తరణ కోసం మళ్ళీ భూములు తీసుకున్నారు. అది ఇంకా కొలిక్కి రాలా. అసలు రాజధాని కొలిక్కి రాకముందే అంతర్జాతీయ విమానాశ్రయం పేరుతో ఇవాళ వేల ఎకరాల భూములు సమీకరించడం అంత అవసరం ఉందా? అందుకే అనేక వర్గాలు, అనేక తరగతులు ముందు రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేయండి, దీని మీద దృష్టి పెట్టండి, అమరావతి రైతులు, కూలీలు, పేదల్ని ఆదుకోండి అని కోరుతున్నారు. వాటి మీద దృష్టి పెట్టకుండా మరో దశ మరో దశ ఈ భూ సమీకరణ చేయటం సమంజసమైనది కావద్దు. ప్రభుత్వం పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఇంకొక వైపున రాష్ట్రంలో విద్యుత్ భారాలు పెరిగిపోయినాయి. జనమందరూ కూడా గగ్గోలు పెడుతున్నారు బిల్లులు పెరిగిపోయినాయని. అదానీ కంపెనీ స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. బిగించిన చోట్ల బిల్లులు ఎక్కువ వచ్చేసినాయి. అందుకే దీనికి వ్యతిరేకంగా కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అటు విద్యుత్ భారాలు, స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో కూడా గుంటూరు జిల్లాలో కూడా ఈ ఆందోళనని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళి ప్రజలందరినీ భాగస్వాములు చేయాలి. అటు గుంటూరులోను అలాగే రాజధాని మంగళగిరి ప్రాంతాల్లో వ్యాపార సంస్థలకే కాదు నివాస గృహాలకు కూడా మీటర్లు బిగిస్తున్నారు. వీటిల్ని ప్రజలు ప్రతిఘటించాలి, తిప్పికొట్టాలి. సిపిఎం ప్రజలకు అండగా ఉంటామని తెలియజేస్తాం.